Good morning to all, welcome to my channel Gundimeda vlogs. ఈరోజు నటి జయచిత్ర గురించి తెలుసుకుందామండి. జయచిత్రగా ప్రసిద్ధి చెందిన తెలుగు సినిమా నటి పూర్తి పేరు లక్ష్మీ కృష్ణవేణి రోహిణి పార్వతీదేవి. వీరి తల్లి అమ్మాజీ తెలుగు సినిమాలో జయశ్రీ కూడా ఒక నటీమణి. ఈమె బాల్యంలో పాదుకా పట్టాభిషేకం సినిమాలో చిన్నప్పటి సీతగా, భక్తపోతన సినిమాలో పోతన కుమార్తెగా, జీవితం సినిమాలో శోభన్ బాబు కూతురుగా నటించారు. ఈమె మద్రాసులో విద్యోదయ స్కూల్లో 10వ తరగతి వరకు చదివారు. ఈమె చిన్నతనం నుండే వళపూర్ రామయ్య పిళ్ళై, వెంపటి చిన్న సత్యం, ఎంఎస్ శైవల వద్ద నృత్యాన్ని అభ్యసించారు. ఒకవైపు చదువుకుంటూనే తమిళ చిత్రాల్లో నటిస్తూ వచ్చారు. తరువాత సోగ్గాడు చిత్రంతో తెలుగు సినిమాల్లో కథానాయికగా నట ప్రస్థానాన్ని ప్రారంభించారు. ఈమె ఇంచుమించు 200కు పైగా సినిమాల్లో నటించారు. 1973 నుంచి ప్రస్తుతం దాకా సినిమాల్లో నటిస్తూ ఉన్నారు. తమిళనాడు ప్రభుత్వం కలైమామణి అవార్డుతో సత్కరించింది. జయచిత్ర గారు ఎక్కువగా తమిళం, తెలుగు మరియు కన్నడ చిత్రాల్లో నటించారు. వీరి తండ్రి మహియా ఒక పశు వైద్యుడు. అతను గతంలో న్యాయవాదిగా కూడా పనిచేశారు. వీరి తల్లి అమ్మాజీ జయశ్రీ ఒక నటి. ఆమె తమిళ చిత్రం మహావీరన్ 1955లో మరియు తెలుగు చిత్రాలు రోజులు మారాయి మరియు దైవబలం 1959లో వచ్చిన చిత్రాల్లో నటించారు. వారు పని కోసం చెన్నైకి వెళ్లారు. అక్కడే జయచిత్ర రోహిణిగా పుట్టి పెరిగారు. ఆమె తల్లిదండ్రులు పనిలో బిజీగా ఉన్నప్పుడు ఆమె అమ్మమ్మ ఆమెను చూసుకున్నారు. ఆమె తల్లి ప్రోత్సాహంతో ఆమె 6 ఏళ్ల వయసులో తెలుగు చిత్రం భక్తపోతనలో బాలనటిగా మారారు. జయచిత్ర తన తొలి యుక్త వయస్సులో ఉన్నప్పుడు బీదలపాట్లు అనే తెలుగు చిత్రానికి స్క్రీన్ టెస్ట్ చేశారు. కానీ దర్శకుడు ఆమె చాలా చిన్నదని భావించి ఆ పాత్రకు ఆమెను తిరస్కరించారు. అయితే తమిళ చిత్రం కోరతి మగన్ ఇది 1972లో కోసం యువ ఉత్సాహభరితమైన హీరోయిన్ కోసం వెతుకుతున్న కెఎస్ గోపాలకృష్ణన్ గారికి ఆమెను సిఫార్సు చేశారు. ఆమె తన కథలను వినిపించే విధానం అతనికి నచ్చడంతో అతను వెంటనే ఆమెను ఎంపిక చేసుకున్నారు. తన బ్యానర్ కింద 3 చిత్రాలకు ఆమెను నియమించుకున్నారు మరియు ఆమెకు జయచిత్ర అనే పేరు పెట్టారు. ఆమె పొన్నక్కు తంగా మనస్సు 1973లో హీరోయిన్గా పాత్రల్లో కొనసాగారు మరియు భరత విలాస్లో శివాజీ గణేశన్ గారికి కుమార్తెగా నటించారు మరియు ఎంజీఆర్ నవరత్నంలో 9 మంది హీరోయిన్ల ఒకరిగా నటించారు. ఆమె సొల్లాతన్ నినాకిరన్ మరియు అరంగేట్రం చిత్రాల్లో కె బాలచందర్ వంటి పెద్ద పేరున్న దర్శకుల వద్ద పనిచేశారు. ఆమె తమిళ చిత్రం ఇలమై ఊంజల్ ఆడు కిరతు 1978.
8లో మరియు దాని తెలుగు రీమేక్ వయసు పిలిచింది 1978లో కమల్ హాసన్కి పక్కన కథానాయికగా నటించారు. నటిగా ఆమె తమిళం మరియు తెలుగు చిత్రాల్లో నటిస్తూనే ఆమె ధైర్యం మరియు సహజత్వానికి ప్రసిద్ధి చెందారు. ఆమె వెల్లికిజమై వీరతం 1974లో పామునితో ఎదుర్కొనే పాత్ర పోషించారు. ఆపై తెలుగు చిత్రం చెప్పింది చేస్తాలో 1978లో పులిని ఎదుర్కొనే పాత్ర పోషించారు. ఆమె మరపురాని ఇతర చిత్రాలను చేశారు. పొన్నక్కు తంగ మనసు, సత్యం, కళ్యాణం కళ్యాణం, వండికారన్ మగన్, సినిమా పైత్యం, హిందీ హిట్ చిత్రం గుడ్డీలో 1971లో సినిమాకు గాను రీమేక్. ఆమె తమిళంలో చాలా సినిమాలు కమల్ హాసన్తో చేసినవే. హిందీ హిట్ చిత్రం అనామిక 1973కి రీమేక్ అయిన తెలుగు చిత్రం కల్పనలో కూడా ఆమె చిరస్మరణీయమైన పాత్రను పోషించారు. తరువాత ఆమె కె. బాలచందర్ గారి చిత్రం పుదు పుదు అర్థంగళ్ 1989లో వచ్చిన ఈ చిత్రంలో క్యారెక్టర్ నటిగా మారారు. 200 సినిమాలు పూర్తి చేసిన తర్వాత ఆమె సుమంగళి అనే సీరియల్ ద్వారా టెలివిజన్ వైపు మళ్లారు. దానిని ఆమె నిర్మించి దర్శకత్వం వహించి నటించారు. ఇది విజయవంతమైంది మరియు ఆమె త్వరలోనే అలైగల్ మరియు శివరంజని 2005లో వంటి ఇతర సీరియల్స్లో నటించి నిర్మించారు. ఆమె దక్షిణ భారత టీవీ సీరియల్ ప్రొడ్యూసర్స్ గిల్డ్ యొక్క యాక్షన్ కమిటీ చైర్పర్సన్గా ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఆమె అది రాజకీయాల్లో రావటానికి దారితీసింది. ఆమె కాంగ్రెస్ పార్టీలో చేరి చాలా చురుకుగా పనిచేశారు. తమిళనాడులో కలైమామణి అవార్డుతో ఆమెను సత్కరించారు. ఇతర అనేక పలు అవార్డులను కూడా అందుకున్నారు. వీరు తమిళ చిత్రం పుదియ రాగం 1991లో హీరోయిన్గా నటించారు. ఈ చిత్రానికి గాను దర్శకురాలిగా మరియు నిర్మాతగా ఆమె అరంగేట్రం చేశారు. దురదృష్టవశాత్తు ఆ చిత్రం విఫలమైంది. 2010లో ఆమె తన కుమారుడు అమ్రేష్ గణేష్ను హీరోగా నానే ఎన్నుల్ ఇల్లై 2010లో వచ్చిన తమిళ చిత్రంలో నటించారు. ఈ చిత్రానికి ఆమె రచన, నిర్మాణం మరియు దర్శకత్వం కూడా వహించారు. దశాబ్దానికి పైగా హీరోయిన్గా పనిచేసిన జయచిత్ర 1983లో గణేష్ అనే బిజినెస్ మ్యాన్ని వివాహం చేసుకున్నారు. తన వ్యక్తిగత జీవితంపై దృష్టి పెట్టాలని నిర్ణయించుకున్నారు. ఆమెకు అమ్రేష్ అనే కుమారుడు ఉన్నాడు. అతనిని ఆమె తల్లి తనతో చేసినట్లుగానే షో బిజినెస్లో ప్రోత్సహించడానికి ప్రయత్నిస్తున్నారు. నానే ఎన్నుల్ ఇల్లై 2010 ద్వారా అమ్రేష్కు అరంగేట్రం ఇచ్చినప్పటికీ ఆ సినిమా వైఫల్యం అమ్రేష్ నటుడిగా విజయం సాధించడం కష్టతరం చేసింది. 2011లో కలియుగ కాదలన్ మరియు మచన్ అవా ఎన్ ఆలు డా లో ప్రాజెక్టులో ఆయన పనిచేశారు. మొదటిది మూడు వేర్వేరు యుగాలలో సెట్ చేయబడింది, కానీ ఏ సినిమా కూడా పూర్తి కాలేదు.
ముండ్రు ముగుంగల్ నేడుంచలై మరియు సీన్ పొడతే అనే మూడు చిత్రాల్లో తాను పనిచేస్తున్నట్టు జయచిత్ర ప్రకటించారు. కానీ మళ్ళీ ఏ సినిమా కూడా కార్యరూపం దాల్చలేదు. 2013లో అతను మరొక అసంపూర్ణ చిత్రం తారు మారు నిర్మాణంలో కొంతకాలం పనిచేశారు. దీని ప్రారంభోత్సవ కార్యక్రమం ఘనంగా జరిగింది. 2015లో రాఘవ లారెన్స్ తన రాబోయే చిత్రం మొట్ట శివ కట్ట శివలో కోసం సంగీతాన్ని అందించడానికి సంతకం చేశారు. ఆమె భర్త గణేష్ 3 డిసెంబర్ 2020న మరణించారు. జయచిత్ర నటించిన తెలుగు చిత్రాలు వచ్చి సోగ్గాడు 1975లో రిలీజ్ అయింది. ఈ సినిమాలో హీరోగా శోభన్ బాబు గారు నటించారు. ఈ సినిమా బాగా హిట్ అయింది. భారతంలో ఒక అమ్మాయి, యవ్వనం కాటేసింది, మా దైవం, చిల్లరకొట్టు చిట్టెమ్మ, సావాసగాళ్ళు, తొలిరేయి గడిచింది, ఆత్మీయుడు, కల్పన, మంచి బాబాయి, నిండు మనిషి, చెప్పిందే చేస్తా, లవ్ మ్యారేజ్, కటకటాల రుద్రయ్య, ముగ్గురు ముగ్గురే, వయసు పిలిచింది, అన్నదమ్ముల సవాల్, రిక్షా రాజీ, ముత్తైదువ, అల్లరి వయసు, తిరుపతి శ్రీ వెంకటేశ్వర కళ్యాణం, అల్లరి పిల్లలు, రావణుడే రాముడైతే, కక్ష, నా మొగుడు బ్రహ్మచారి, బొబ్బిలి పులి, ఈ ప్రశ్నకు బదులేది, కాష్మోరా, మువ్వగోపాలుడు, మామా అల్లుడు, అబ్బాయి గారు, రాజేశ్వరి కళ్యాణం, హలో అల్లుడు, ఘరానా బుల్లోడు, అత్తా నీ కొడుకు జాగ్రత్త, హలో అల్లుడు, సమరసింహారెడ్డి, కొండవీటి సింహాసనం, నరసింహుడు, ప్రేమలోకం, కాష్మోరా, భగవంత్ కేసరి. ఇది 2023లో వచ్చిన ఈ సినిమాలో బాలకృష్ణకి తల్లిగా నటించారు. టీవీ సీరియల్స్ వచ్చి అల్లై గల్లో సావిత్రిగా, Sivaranjani serial, Rangavilas, Mr and Mrs Gundanna తదితర సీరియల్స్లో నటించారు. ఉత్తమ సహాయ నటిగా నంది అవార్డును అందుకున్నారు రాజేశ్వరి కళ్యాణం సినిమాకి గాను. అది 1992లో వచ్చింది. భగవంత్ కేసరి సినిమాతో మళ్ళీ చాలా కాలం తర్వాత తెలుగు ప్రేక్షకులను పలకరించారు సీనియర్ నటి జయచిత్ర. గతంలో బాలకృష్ణ హీరోగా వచ్చిన మువ్వగోపాలుడు, సమరసింహారెడ్డి సినిమాల్లో నటించిన జయచిత్ర మళ్ళీ బాలయ్య సినిమాతోనే తెలుగులో రీ ఎంట్రీ ఇచ్చారు. యంగ్ హీరో కిరణ్ అబ్బవరం, నేహా శెట్టి జంటగా కొన్ని రోజుల క్రితం విడుదలైన సినిమా రూల్స్ రంజన్. ప్రముఖ నిర్మాత ఏఎం రత్నం కుమారుడు జ్యోతి కృష్ణ ఈ చిత్రానికి దర్శకత్వం వహించారు. ఈ సినిమాలో సమ్మోహనుడా పాట విపరీతంగా పాపులర్ అయింది. ఇప్పటి వరకు ఈ పాటకు యూట్యూబ్లో 31 మిలియన్ వ్యూస్ వచ్చాయంటే ఈ పాట ఎంతగా శ్రోతలను అలరించిందో అర్థమవుతుంది. అయితే ఈ పాటను కంపోజ్ చేసిన సంగీత దర్శకుడు అమ్రేష్ సీనియర్ నటి జయచిత్ర తనయుడని చాలామందికి తెలియదు. తమిళంలో సంగీత దర్శకుడుగా కొన్ని సినిమాలు చేసిన అమ్రేష్ తెలుగులో రూల్స్ రంజన్తో తన ప్రయాణం మొదలుపెట్టారు. అయితే తెలుగులో తన కొడుక్కి వరుస అవకాశాలు వస్తున్నాయి అని అంటున్నారు జయచిత్ర.
జయచిత్ర చాలా కాలం తర్వాత భగవంత్ కేసరి సినిమాతో తెలుగు ప్రేక్షకుల ముందుకు వచ్చారు. ఒకప్పుడు ఎన్టీఆర్, ఏఎన్ఆర్, కృష్ణ, శోభన్ బాబు లాంటి సీనియర్ హీరోల సరసన నటించిన జయచిత్ర ఆ తర్వాత క్యారెక్టర్ ఆర్టిస్ట్గా మారారు. అబ్బాయి గారు సినిమాలో వెంకటేష్కి సవతి తల్లిగా ఆమె కనబరిచిన నటన ఇప్పటికీ తెలుగు ప్రేక్షకులకు గుర్తుండిపోయింది. తెలుగు, తమిళం, కన్నడ, మలయాళ భాషల్లో మొత్తం 200కు పైగా సినిమాల్లో ఆమె నటించారు. 1983లో పారిశ్రామికవేత్త గణేష్ను పెళ్లి చేసుకున్న జయచిత్ర చెన్నైలో స్థిరపడ్డారు. జయచిత్ర గణేష్ దంపతులకు ఏకైక కుమారుడు అమ్రేష్. ఈయన్ని 2010లో జయచిత్ర హీరోగా పరిచయం చేశారు. తానే స్వయంగా దర్శకత్వం వహించి సినిమాను నిర్మించారు. నానే ఎన్నుల్ ఇళ్ళై అనే ఈ తమిళ సినిమా అమ్రేష్కు బ్రేక్ ఇవ్వలేకపోయింది. ఆయన హీరోగా నటించిన సినిమా ఏకైక సినిమా ఇదే. స్వతహాగా మ్యూజిక్ కంపోజర్ అయిన అమ్రేష్ తన తొలి సినిమాకు ఆయనే స్వయంగా సంగీతం సమకూర్చుకున్నారు. ఈ సినిమా ఆడకపోవడంతో నటనకు బై బై చెప్పి సంగీత దర్శకుడిగా ప్రయత్నాలు మొదలుపెట్టారు. 2017లో లారెన్స్ తెరకెక్కిన మొట్ట శివ కెట్ట శివ సినిమాతో సంగీత దర్శకుడిగా అమ్రేష్కు అవకాశం వచ్చింది. ఇది తెలుగులో కళ్యాణ్ రామ్ హీరోగా వచ్చిన పటాస్ సినిమాకు రీమేక్. ఇక అక్కడి నుంచి వరుసగా సంగీత దర్శకుడిగా సినిమాలు చేస్తున్న అమ్రేష్కు ఈ ఏడాది తెలుగులో రూల్స్ రంజన్ సినిమాకు సంగీతం సమకూర్చే అవకాశం దక్కింది. ఈ సినిమాలో ఆయన కంపోజ్ చేసిన సమ్మోహనుడా పాటకు మంచి గుర్తింపు వచ్చినా సంగీత దర్శకుడి గురించి పెద్దగా చర్చ జరగలేదు. అందుకే రూల్స్ రంజన్ సినిమాకు సంగీతం సమకూర్చింది జయచిత్ర కుమారుడు అనే విషయం చాలామందికి తెలియలేదు. తాజాగా జయచిత్ర ఒక యూట్యూబ్ ఛానల్లో ఇచ్చిన ఇంటర్వ్యూలో తన కొడుకు ప్రస్తావన తీసుకువచ్చారు. రూల్స్ రంజన్ సినిమాకు తన కొడుకు 100% న్యాయం చేశాడని, దాని ఫలితమే సమ్మోహనుడా పాట అని జయచిత్ర అన్నారు. ప్రస్తుతం తెలుగులో అమ్రేష్కు 4 సినిమాలు లైన్లో ఉన్నాయని చెప్పారు. 4 సినిమాలను అమ్రేష్ అంగీకరించారని, అవి సెట్స్ పైకి వెళ్ళినప్పుడు ఒక్కొక్కటిగా ప్రకటిస్తారని అన్నారు. తెలుగులో పనిచేయాలనే ఆసక్తి తన తనయుడికి చాలా ఎక్కువగా ఉందని జయచిత్ర వెల్లడించారు. చాలా గ్యాప్ తర్వాత సీనియర్ నటి, అలనాటి హీరోయిన్ జయచిత్ర మణిరత్నం పొన్నియిన్ సెల్వన్లో మెరిశారు. 70, 80లలో గ్లామరస్ హీరోయిన్గా తెలుగు తెరపై అలరించిన వారిలో ఆమె ఒకరు. శోభన్ బాబు, కృష్ణ, కృష్ణంరాజు వంటి అగ్ర హీరోలందరి సరసన నటించిన మెప్పించారు ఆమె. ఆ తర్వాత సినిమాలకు గ్యాప్ ఇచ్చిన జయచిత్ర అత్త, తల్లి పాత్రలతో రీ ఎంట్రీ ఇచ్చారు. సెకండ్ ఇన్నింగ్స్లో కూడా వరుస ఆఫర్లు అందుకుంటున్న ఆమె తాజాగా పొన్నియిన్ సెల్వన్లో ఒక ప్రధాన పాత్రలో కనిపించారు. ఈ నేపథ్యంలో రీసెంట్గా ఆమె ఒక యూట్యూబ్ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో తన వ్యక్తిగత విషయాలను పంచుకున్నారు. ఎన్నో చిత్రాల్లో హీరోయిన్గా నటించి సెకండ్ ఇన్నింగ్స్లో కూడా స్టార్ హీరోలకు అత్త పాత్రలు వంటి పవర్ఫుల్ రోల్స్ చేసిన తనకు ఇప్పటికీ ఒక అసంతృప్తి ఉందంటూ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. తాను ఓ సీరియల్లో నటించే అవకాశం కోల్పోయానంటూ జయచిత్ర వాపోయారు. నేను హీరోయిన్గా ఉన్నప్పుడు నాకు వచ్చిన సినిమాలు నేను చేసుకుంటూ వెళ్ళేదాన్ని. కానీ ఓ సీరియల్లో అవకాశం చేజారిపోవడం నాకు చాలా బాధ కలిగించింది. ఆ సీరియల్ పేరు మంగమ్మ గారి మనవరాలు. దర్శకుడు రాఘవేంద్రరావు గారి ఫ్యామిలీకి చెందిన వారే ఆ సీరియల్ చేశారు. ఆ సీరియల్కి సంబంధించిన విషయాలను మాట్లాడడానికి ఇద్దరు వ్యక్తులు వచ్చారు. అదే సమయంలో నేను ఫోన్లో అదే సీరియల్ కథను వింటున్నాను అని తెలిపారు. అయితే వచ్చిన వారిలో ఒకరు నా గురించి అసత్య ప్రచారం చేసి ఆ సీరియల్ అవకాశం పోయేలా చేశారు. నేను ఫోన్లో ఆ సీరియల్ కథ వింటుండగానే వచ్చిన వారిలో ఓ వ్యక్తి నేను సీరియల్ చేయనన్నానని, ఫారెన్ వెళ్ళిపోయే ఉద్దేశంతో ఉన్నానని అవతలి వారికి చెప్పేశారు. రాజమౌళి గారి గెస్ట్ హౌస్లో ఉంటూ ఆ సీరియల్ చేయడానికి ఒప్పుకున్నప్పటికీ రాఘవేంద్రరావు గారికి లేనిపోనివి చెప్పారు. అలా ఆ ప్రాజెక్టులో నేను లేకుండా పోయాను. ఒకవేళ ఆ సీరియల్లో నేను నటించి ఉంటే బాహుబలి సినిమాలో రాజమాత పాత్ర నాకు దక్కి ఉండేదేమో. ఇన్ని సినిమాలు చేసిన నాకు ఒక సీరియల్ ఇలా మిస్ అయిందనే ఒక ఆలోచన వచ్చినప్పుడు మాత్రం చాలా బాధగా అనిపిస్తుంది అని చెప్పుకొచ్చారు. వెంకటేష్ కథానాయకుడిగా ఈవీవి సత్యనారాయణ గారి దర్శకత్వంలో వహించిన అబ్బాయి గారి సినిమాలో జయచిత్ర గారు కీలకమైన పాత్రను పోషించారు. తాజాగా మాట్లాడుతూ, ఒక రోజున నిర్మాత నరసింహారావు గారు నాకు ఫోన్ చేసి అబ్బాయి గారు సినిమాలో సవతి తల్లి పాత్ర గురించి చెప్పి చేయమని అడిగారు. యాంటీ రోలుకి నేను పనికొస్తానా అని ఆలోచన పడ్డాను. 2 రోజుల తర్వాత ఆయన రామానాయుడు గారితో ఫోన్ చేయించారు. జయ, అబ్బాయి గారిలో ఆ రోల్ నువ్వే చేయాలి అన్నారు. మురళీమోహన్ గారు కూడా ఫోన్ చేసి ఆ రోల్ నువ్వు చేస్తేనే బాగుంటుంది అని అన్నారు. దాంతో ఓకే అని చెప్పేశాను. నిజంగానే ఆ పాత్ర నాకు చాలా మంచి పేరు తెచ్చిపెట్టింది. ఆ సినిమా టీవీలో చూసిన జమున గారు చాలా బాగా చేశామంటూ ప్రశంసించారు. ఆ పాత్రకే నేను కూడా సరిపోను, అద్భుతంగా చేశావు అని వాణిశ్రీ గారు కూడా ఫోన్ చేసి చెప్పారు అంటూ ఆనందాన్ని వ్యక్తం చేశారు జయచిత్ర గారు. ఇక జయచిత్ర తల్లి అమ్మాజీ ఎన్టీఆర్ గారు సరసన దైవబలం సినిమాలో నటించగా, జయచిత్ర బొబ్బిలిపులి సినిమాలో ఎన్టీఆర్ గారి సరసన భార్యగా నటించారు. ఇద్దరు తల్లి కూతుళ్ళిద్దరూ ఎన్టీఆర్ గారి సరసన నటించడం విశేషం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all.